అందరికీ నమస్కారం, JANASEVA NEWS కి స్వాగతం. ముందుగా ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ఇటీవల కాలంలో ప్రజలను ప్రభావితం చేసే సంఘటనలకు సాక్ష్యమిచ్చింది. అవినీతి ఆరోపణల నుండి ప్రకృతి వైపరీత్యాలు మరియు రాబోయే విద్యా ఫలితాల వరకు రాష్ట్రం ఒక సంక్లిష్టమైన దృశ్యాన్ని చేస్తోంది. ఈ సంఘటనలు చర్చలకు మరియు ఆందోళనలకు దారితీశాయి. ప్రభుత్వ ప్రతిస్పందన మరియు భవిష్యత్తుపై చూపే ప్రభావాలపై దృష్టిని ఆకర్షించాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ విభిన్న సవాళ్లను ఎదుర్కొంటున్న పరిశీలనలో ఉంది. రాబోయే రోజులు ఈ సంఘటనలు ఆంధ్రప్రదేశ్ యొక్క సామాజిక ఆర్థిక నిర్మాణంపై చూపే దీర్ఘకాలిక ప్రభావాన్ని వెల్లడిస్తాయి. ఇటీవలి కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యాన్ని కుదిపేసింది. మాజీ మంత్రి విడదల రజని, ఐపీఎస్ అధికారి పల్లె జాషువాతో పాటు మరో ఇద్దరిపై తీవ్రమైన దోపిడీ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అవినీతి నిరోధక వారిపై ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసింది. పల్నాడు జిల్లాలోని శ్రీ లక్ష్మి బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమానుల నుండి 2.20 కోట్ల రూపాయలు దోచుకున్నారనే ఆరోపణ ఉంది. స్టోన్ క్రషర్ల తనిఖీ దోపిడీకి దారితీసింది, సరైన అధికారం లేకుండా నిర్వహించబడిందని ఏసీబీ దర్యాప్తు వెల్లడించింది. ఈ వివరాలు వ్యవస్థలో అధికార దుర్వినియోగం మరియు అవినీతి గురించి ఆందోళనలను లేవనెత్తుతున్నాయి. ఈ కేసు ప్రజలలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. వారు అధికారంలో ఉన్న వారి నుండి న్యాయం మరియు జవాబుదారీతనాన్ని డిమాండ్ చేస్తున్నారు. హై ప్రొఫైల్ కేసు ఆంధ్రప్రదేశ్లో అవినీతి అంశాన్ని మళ్లీ వెలుగులోకి తెచ్చింది. ఇది కొంతమంది అధికారుల సమగ్రత మరియు అక్రమ కార్యకలాపాల్లో వారి ప్రమేయం గురించి ప్రశ్నలను లేవనెత్తింది. అనంతపురం జిల్లాలో కురిసిన భారీ వర్షాలు రైతులను చిన్నాభిన్నం చేశాయి. దీంతో పంటలు విస్తృతంగా దెబ్బతిన్నాయి మరియు నిరాశకు గురయ్యాయి. భరించలేని ఆర్థిక నష్టాల కారణంగా ఇద్దరు అరటి రైతులు ఆత్మహత్యాయత్నానికి పాల్పడటంతో పరిస్థితి విషాదకరంగా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నష్టాన్ని అంచనా వేయడానికి ప్రభావిత ప్రాంతాలను సందర్శించి రైతులతో సమావేశమయ్యారు. సీఎం నాయుడు తన ఆందోళనను వ్యక్తం చేస్తూ ప్రభుత్వం నుండి సాధ్యమైనంత సహాయాన్ని అందిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. ప్రభావిత రైతులకు పరిహారం మరియు సహాయ చర్యలను అందించే ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. భారీ వర్షాలు 4 జిల్లాల్లోని 40 గ్రామాల్లో 1364 రైతులను ప్రభావితం చేశాయి. 1670 హెక్టార్ల ఉద్యాన పంటలను దెబ్బతీశాయి. ప్రభావిత రైతుల జీవనోపాధిని పునరుద్ధరించడంలో ఈ సంక్షోభానికి ప్రభుత్వ ప్రతిస్పందన చాలా కీలకం. వారి బాధలను తగ్గించడానికి మరియు మరిన్ని విషాదాలను నివారించడానికి సకాలంలో మరియు తగిన మద్దతు అవసరం.
విద్యా సంవత్సరం ముగియనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థుల్లో 10వ తరగతి బోర్డు పరీక్ష ఫలితాల కోసం ఎదురుచూపులు, ఆందోళన నెలకొన్నాయి. మార్చి 1 నుండి ఈసే 2026 వరకు పరీక్షలు నిర్వహించబడ్డాయి. ఆ తర్వాత ఫిబ్రవరి 10 నుండి ఈసే 2026 వరకు ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించబడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు త్వరలో ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. ఫలితాలు ప్రకటించిన తర్వాత విద్యార్థులు అధికారిక వెబ్సైట్లైన results.ap.gov.in మరియు by.apలలో వాటిని యాక్సెస్ చేయవచ్చు. 9వ తరగతి ఫలితాలు విద్యార్థి విద్యా ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయి, ఉన్నత విద్య మరియు కెరీర్ ఎంపికలకు మార్గం సుగమం చేస్తాయి. 9వ తరగతి పరీక్షలలో విద్యార్థుల ప్రతిభను రాష్ట్ర విద్యా వ్యవస్థకు ప్రతిబింబంగా కూడా చూస్తారు. మంచి ఉత్తీర్ణత శాతం విద్యా విధానాల ప్రభావం మరియు విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఇద్దరి కష్టపడి పనిచేయడాన్ని సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ ఇటీవలి పరిణామాలు రాష్ట్ర భవిష్యత్తుపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ప్రముఖ వ్యక్తులు ఉండే దోపిడీ కేసు అవినీతి మరియు ప్రభుత్వంపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీసే అవకాశం గురించి ఆందోళనలను లేవనెత్తుతుంది. జవాబుదారీతనాన్ని నిర్ధారించడానికి మరియు వ్యవస్థపై విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి సకాలంలో మరియు న్యాయమైన దర్యాప్తు చాలా ముఖ్యం. పంట నష్ట సంక్షోభానికి ప్రభుత్వ ప్రతిస్పందన దాని రైతుల సంక్షేమానికి నిబద్ధతకు నిదర్శనం. ప్రభావిత రైతులు తమ జీవితాలను మరియు జీవనోపాధిని పునర్నిర్మించుకోవడానికి తగినంత మద్దతు మరియు సకాలంలో పరిహారం అవసరం. చివరగా, రాబోయే 9వ తరగతి ఫలితాలు వేలాది మంది విద్యార్థుల విద్యా ఆకాంక్షలను మరియు కెరియర్ మార్గాలను రూపొందిస్తాయి. బలమైన పనితీరు యువతకు ప్రకాశవంతమైన భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తుంది మరియు రాష్ట్రం యొక్క మొత్తం అభివృద్ధికి దోహదం చేస్తుంది.